అందరికి కూడా నమస్కారాలు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు ఆరు నెలలకు పైగా ఈరోజు సమయం అయింది ఏ రోజైతే ఎన్నికల ప్రణాళికలో సూపర్ సిక్స్ అని చెప్పి అనేకమైనటువంటి శుష్క వాగ్దానాలతో గ్యాస్ సిలిండర్ కావచ్చు లేదంటే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో రవాణా సౌకర్యం కావచ్చు అమ్మఒడి కావచ్చు అన్నీ కూడా ఆటకెక్కినాయి అదేవిధంగా ప్రభుత్వం వస్తానే వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధం చేస్తాము మేము పదివేల రూపాయలు జీతం పెంచి వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల వ్యవస్థ గురించి కూడా ఒక్క మాట కూడా నోరు మెదట్టుకోవలేదు అంతేకాకుండా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఉదాత ఆశయంతో రైతు భరోసా కేంద్రాలకు ప్రాణం పోస్తే ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ప్రాణం తీస్తా ఉందని చెప్పి కూడా నేను మనవ చేస్తున్నాను మరి ఆరు నెలలు అయినప్పటికి కూడా ఈ సన్నకారు చిన్నకారు రైతులకు ఈరోజు డ్రిప్ పరికరాలు కానీ స్ప్రింకర్స్ కానీ ఏ విధమైనటువంటి సహాయము ఈ ప్రభుత్వంలో అందలేదు ఈ ప్రభుత్వం వండితేజి చూపిస్తూ ఉంది రిక్త హస్తం చూపిస్తా ఉంది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఈరోజు మధ్యతరగతి ప్రజల్లో సామాన్య ప్రజల్లో ఎన్నో ఆశలు ఈ కూటమి ప్రభుత్వం మీద ఆశలతో ఆ రోజు మీకు ఓట్లేదు గెలిపిస్తే ఆరు నెలలకే ఈ ప్రభుత్వం విశ్వాసం కోల్పోయింది ఈరోజు ఏదైతే ఈ రైతు సమస్యల మీద వైఎస్ఆర్ పార్టీ గలమెత్తిందో ఈ రోజు నుంచే తెలుగుదేశం ప్రభుత్వానికి పతనం ప్రారంభమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఈ ఉద్యమం ఈరోజు ఒకరితో కాదు మళ్ళీ ఇరవై ఏడో తేదీన ఒక ఉద్యమం ఉంది జనవరి మూడో తేదీన ఒక ఉద్యమం ఉంది ఈ ఉద్యమాలతో ప్రజలందరినీ కలుపుకొని ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను సార్